Hi viewers, welcome to house for sale channel. So ఈరోజు మరొక ఇండిపెండెంట్ హౌస్ తోటి మేము ముందుకు వచ్చానండి. సో మీరు చూస్తున్న హౌస్ వచ్చేసి G+1 house ఇది. సో కింద 2 BHK ఉంది, పైన 3 BHK ఉంది. మనం ఆ ఇల్లు కొంటే పైన ఉండొచ్చు, కింద రెంట్కి ఇవ్వచ్చు, అంటే రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుంది ఇందులో. సో ఇల్లు వచ్చేసి 200 Sq.yards ఉందండి ఇది. సో మనకు బయట రోడ్ వచ్చేసి ఇది 30 ఫీట్ రోడ్, మీరు చూస్తున్నారు కదా, ఇదంతా 30 ఫీట్ రోడ్ ఇది. సో G+1 house 200 Sq.yards east facing అండి. చూడవచ్చు మనం, ఎలివేషన్ కూడా బాగుంది, మంచి మోడర్న్ లుక్ తోటి చేశారు అంతా. రెడీ టు మూవ్ అనమాట. మనం ఇల్లు కొంటే ఇప్పుడే వచ్చి గృహప్రవేశం చేసుకోవచ్చు. సో చూద్దాం లోపల ఇల్లు ఎట్లుందో. సో మనకి మెయిన్ గేటు, మనకు ఇక్కడ మన లెఫ్ట్ సైడ్లో ఇక్కడ, సో ఇక్కడ చెట్లు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఉంది, మనం గార్డెన్ లాగా చిన్నగా. సో మనం ఇప్పుడు ఇల్లు లోపలికి వచ్చేసాము. ఇక్కడ ఇదంతా మనం చూడొచ్చు, పార్కింగ్ ఏరియా ఇది. చాలా పెద్దగా వచ్చింది పార్కింగ్ ఏరియా. ఒక 2 కార్స్ పడతాయి, మనం బైకులు కూడా పెట్టుకోవచ్చు. మొత్తం గ్రానైట్ వేశారు పార్కింగ్ ఏరియా అంతా. సో మనం ఇక్కడే మన గేట్ నుంచి లోపల రాగానే ఇక్కడ మనం ఇక్కడ బోర్వెల్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ మనకి ఇక్కడ వచ్చేసి వాటర్ సంప్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పార్కింగ్ చూసాం కదా. సో మనం ఇక్కడ కింద ఇది 2 BHK construction చేశారు కింద. మనం ఇక్కడ చూడొచ్చు, వాల్ మొత్తం టైల్స్తో డిజైన్ చేశారు మంచిగా. అవుట్లుక్ బాగుందండి బయట సైడ్ అంతా. సో లోపలికి వెళ్దాం. ఇది మనం ఇది చూడొచ్చు, ఇది మెయిన్ డోర్, ఇది టేకుడ్తో చేశారు, బాగా వచ్చింది డిజైన్. ఇంకా ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ ఒకటి పెండింగ్ ఉంది ఇక్కడ మనకు సైడ్లకి నుంచి. లోపలికి వెళ్దాం. సో మనం లోపల చూస్తున్నాం, ఇదంతా హాల్ ఇది. సో ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా, ఇదంతా హాల్. ఇక్కడ టీవీ యూనిట్ చూడొచ్చు, మొత్తం సెల్ఫ్లు కూడా రెడీ అయిపోయినాయి మనకి. ఇక్కడ కబోర్డ్స్ అంటే పైన గ్లాస్ ఫిట్టింగ్ కూడా చేసుకోవచ్చు, కబోర్డ్ చేయించుకుంటే టైప్లో. సో మనకి ఇక్కడ రైట్ సైడ్ ఒకటి విండో కూడా వచ్చింది హాల్లోనే. నెక్స్ట్ మనం కింద మొత్తం వైట్ మార్బుల్స్ వచ్చినాయండి, చూడొచ్చు వైట్ మార్బుల్స్ అంతా. సో మనం ఇక్కడ చూస్తున్నాం, ఇదంతా డైనింగ్ ఏరియా. ఇక్కడ మనం డైనింగ్ టేబుల్ పెట్టుకోవచ్చు ఇక్కడ. సో ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ సెల్ఫ్లు కూడా ఉన్నాయి. ఇక్కడ మనకి ఇక్కడ వాష్ ఏరియాకి ఒక పాయింట్ కూడా ఇచ్చారు, ఇక్కడ హ్యాండ్ వాష్ పెట్టుకోవచ్చు చిన్నగా, సింక్ టైపు. సో మనం ఇక్కడ చూస్తున్నాం ఇప్పుడు కిచెన్, ఇది కిచెన్ ప్లాట్ఫామ్. కిచెన్లో కూడా మొత్తం వాల్స్ కానీ టైల్స్ వేసారు, సెల్ఫ్లు కూడా కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ మనం ఇక్కడ మనకు చిన్న ఇక్కడ పూజా రూమ్ చూడవచ్చు.
రైట్, మనం నెక్స్ట్ ఇప్పుడు హాల్కి లోపలికి వెళ్ళిపోతే ఇది కామన్ బాత్రూమ్ ఇక్కడ మనకు. రైట్, ఇప్పుడు మనం చూస్తున్నాం master bedroom. So master bedroom door ఇది. సో మనకి ఇది ఇక్కడ ఒక విండో కూడా వచ్చింది మాస్టర్ బెడ్రూమ్లో. మన ఇక్కడ సెల్ఫ్ కూడా కంప్లీట్ అయిపోయినాయి విత్ అటాచ్డ్ బాత్రూమ్ మాస్టర్ బెడ్రూమ్లో. సో మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయిపోయింది. నెక్స్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. పక్కనే చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చింది. మన చిల్డ్రన్ బెడ్రూమ్లో ఒక విండో వచ్చింది. సో పక్కన సెల్ఫ్లు కూడా వచ్చినాయి. సో చూస్తున్నాం, ఇదంతా చిల్డ్రన్ బెడ్రూమ్. కాంపౌండ్ వాళ్ళకి హౌస్ వాళ్ళకి మధ్యలో మనకు రౌండ్గా ప్లేస్ వదిలారు ఇల్లు చుట్టూ మనం చూడొచ్చు. ఇది మనకి ఇక్కడ ఒక బాత్రూమ్ వచ్చింది ఎక్స్ట్రా కింద. నెక్స్ట్ ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా వచ్చింది. ఇల్లు చుట్టూ సెట్ బ్యాక్ వదిలేరండి. మనం గ్రౌండ్ ఫ్లోర్లో ఇల్లు చుట్టూ సెట్ బ్యాక్ వదిలేరు చూసాం కదా. సో మనం నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం. సో స్టెప్స్ ఇవి, స్టెప్స్ కూడా గ్రానైట్ వేసారు. రైలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ గ్లాస్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది, ఎలివేషన్ గ్లాస్ ఫిట్టింగ్. సో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. ఎంత చూస్తున్నాం బాల్కనీ ఏరియా మనకి ఇక్కడ. సో మనకు బాల్కనీలో ఇక్కడ రైలింగ్ అంతా ఇదంతా గ్లాస్ వచ్చేస్తుంది. రైట్, సో మనం ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో లోపల ఎట్లా ఉంది ఇదంతా మనకు మెయిన్ డోర్. ఇది చుట్టూ విండోస్ వచ్చినాయి, గ్లాస్ ఫిట్టింగ్ కాలేదు, పెండింగ్ ఉంది. సో మనకి టైల్స్ కూడా వచ్చినాయి, వాళ్ళకి టైల్స్ వేస్తారు చూడండి, టైల్స్ డిజైనింగ్. ఇదంతా హాల్ చాలా పెద్దగా వచ్చింది పైన మనం చూస్తున్నాం కదా. సో మనం హాల్ నుంచి లోపలికి రాగానే రైట్ సైడ్ ఒక విండో వచ్చింది. సో మనం ఇదంతా గెస్ట్ సిట్టింగ్ ఏరియా. ఇక్కడ గెస్ట్ వచ్చినప్పుడు మనకి సోఫాస్ వేసుకోవచ్చు.
హాల్ చూడొచ్చు, చాలా స్పేస్ పెద్ద వచ్చింది హాల్. సో మనం ఇక్కడ ఇటు వస్తే ఇది చూడొచ్చు, మనకు టీవీ యూనిట్, సెల్ఫ్లు కూడా వచ్చినాయి ఇక్కడ. సో మనకు పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది చూడొచ్చు. మొత్తం హాల్ చూస్తే మాత్రం చాలా పెద్దగా ఉండింది, ఎందుకంటే 3 BHK కాబట్టి హాల్ చాలా పెద్దగా ఇచ్చారు. సో మనకి ఇక్కడ మొత్తం వైట్ మార్బుల్స్ వేశారు ఇక్కడ ఫ్లోరింగ్ అంతా. సో మనకి ఇది డైనింగ్ ఏరియా, ఇక్కడ ఒక విండో వచ్చింది అండ్ ఇక్కడ సెల్ఫ్లు కూడా వచ్చినాయి. నెక్స్ట్ మన కిచెన్, ఓపెన్ కిచెన్ అనమాట ఇది. కిచెన్ వాళ్ళు కూడా మొత్తం టైల్స్ కంప్లీట్ అయిపోయినాయి. కిచెన్ ప్లాట్ఫామ్ ఇది. ఈ కిచెన్లో కూడా సెల్ఫ్లు వచ్చినాయి. నెక్స్ట్ కిచెన్ రూమ్ పక్కనే సో మనకు పూజా రూమ్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో మనం ఇంకా లోపలికి వెళ్దాం. హాల్లోనే మనకు రైట్ సైడ్లో ఒక డోర్ వచ్చింది, ఎగ్జిట్ డోర్ చూడొచ్చు. బయటికి వెళ్దాం. ఇక్కడ నుంచి మనకు ఇంకొక బాల్కనీ వ్యూ వస్తుంది ఇక్కడ నుంచి కూడా. సో మనకి ఇక్కడ బాల్కనీతో పాటు ఇక్కడ ఒక వాష్ ఏరియా కూడా వస్తుంది. ఇక్కడ balcony view, wash area, utility, మనం వాషింగ్ మిషన్ అట్లాంటిది ఏదైనా పెట్టుకోవచ్చు ఇక్కడ. హాల్ నుంచి ఇట్లా లెఫ్ట్ సైడ్కి వెళ్తున్నాం ఇప్పుడు. రైట్, ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ హాల్ నుంచి లోపలికి వచ్చాగానే ఇక్కడ మనకు కామన్ బాత్రూమ్ ఇది. నెక్స్ట్ ఇది చిన్న ఇక్కడ వాష్ ఏరియా లాగా వస్తుంది. ఇక్కడ మనకు మిర్రర్ పెట్టుకోవడానికి, పైన హ్యాండ్ వాష్ లాగా పెట్టుకుని మిర్రర్ పెట్టుకోవచ్చు. ఇక్కడనే మాస్టర్ బెడ్రూమ్ ఇది, అటాచ్డ్ బాత్రూమ్. సో ఇప్పుడు చూస్తున్నాం మాస్టర్ బెడ్రూమ్. ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇందులో సెల్ఫ్లు కూడా ఇచ్చారు ఇందులో విత్ అటాచ్డ్ బాత్రూమ్. సో పైన ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది ఇందులో. సో మనం ఇప్పుడు ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ అంటే సెకండ్ బెడ్రూమ్ వాడుకోవచ్చు ఇది. సో ఇది కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్ ఇది. ఇందులో కూడా ఒక విండో వచ్చింది అండ్ సెల్ఫ్లు కూడా వచ్చినాయి. ఫాల్ సీలింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకు ఇక్కడ ఆపోజిట్లోనే ఇది గెస్ట్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు, లేదా థర్డ్ బెడ్రూమ్, లేదా చిల్డ్రన్ బెడ్రూమ్ ఎట్లయినా వాడుకోవచ్చు. మొత్తం ఇది థర్డ్ బెడ్రూమ్ అనమాట. ఎటుకి ఒక విండో వచ్చింది. నెక్స్ట్ ఇంట్లో కూడా సెల్ఫ్లు వచ్చినాయి. సో ఇంట్లో కలరు ఫాల్ సీలింగ్ చేస్తే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ లాగానే డిజైన్ చేశారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్గా వాడుకోవచ్చు ఇది మనం.
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఇల్లు మొత్తం ఫస్ట్ ఫ్లోర్లో 3 BHK ఎట్లా డిజైన్ చేశారో, అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో 2 BHK, పైన ఇప్పుడు మనం చూసిందంతా 3 BHK. So మీరు ఇల్లు డీటెయిల్స్ చూసారు కదా, G+1, east facing, 200 square yards. Location వచ్చేసి మారుతి నగర్ అండి, badangpet Municipality. సో మొత్తం డీటెయిల్స్ చూశారు కదా. సో రేట్ వచ్చేసి ఇల్లు కాస్ట్ వచ్చేసి 1,50,00,000, G+1. So ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి.